నా పేరు కె గోవిందు, ఎంపిక కార్యదర్శి, వ్యవసాయ మార్కెట్ ఆదోని. రేపు యాక్చువల్గా అంటే ఈ కపాస్ కిసాన్ యాప్ నుంచి సీసీఐ సీసీఐ బయ్యర్ ద్వారా రేపు కొనుగోలు కంటే రేపు యాక్చువల్గా మా పూజా కార్యక్రమం ఉంటుంది. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు రేపు మిల్లు ఓపెన్ చేస్తాము. ఎందుకంటే సరుకు మాత్రం సరుకులు మాత్రం యాక్చువల్గా ఎందుకంటే కపాస్ కిసాన్ యాప్లో రిజిస్టర్ చేసుకొని స్లాట్ బుక్ అయినట్టు ఎల్లుండి నుంచి సరుకు తీసుకొస్తే మిల్లు ద్వారా కొనుగోలు ప్రారంభిస్తామని మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు రేపు పూజా కార్యక్రమం జరుగు చేయడం జరుగుతుంది.
సార్, ప్రాక్టికల్గా ఏదైనా యాప్ ఓపెన్ చేసి బుక్ చేశారా సార్?
కపాస్ కిప కిసాన్ యాప్లో యాక్చువల్గా ఏమంటే విఐఎల్ దగ్గర పోతే రిజిస్ట్రేషన్ చేసిస్తారు. తర్వాత స్లాట్ బుకింగ్ అంటే రైతే స్వయంగా చేసుకోవచ్చు. ఎందుకంటే ఏ డేట్లో పోవాలా, ఏ మిల్లుకి పోవాలంటే అది రైతుకి ఆప్షన్.
సార్, ఏ బిల్లులన్నీ చూపిస్తాయి సార్ యాప్? అలా ఏ సార్?
రేపు రెండు మిల్లులు చూపిస్తాయి, ఎన్డిబిఎల్, దారస్ దారస్.
ఇంకా అదనపు బిల్లులు ఏమైనా కేటాయించారు
అదనపు మిల్లులు కూడా యాక్చువల్గా ఏమంటే ఇప్పుడు వన్ బై వన్ వదులుతారు కాబట్టి నాలుగు మిల్లులు ఉన్నాయి, నాలుగు మిల్లులు కూడా వస్తాయి. నాలుగు మిల్లులు ఐడీలు కూడా వచ్చాయి.
సార్? సార్, ఒక రోజుకి ఇంతమంది ఇంత సేల్ మాత్రమే తీసుకుంటారని ఏమైనా కేటాయించారు
ఒక రోజుకి వచ్చి ఒక ఫ్యాక్టరీకి వంద మంది, రెండు వందల రెండు వేల క్వింటాల్స్.
ఒక రోజు? స్లాట్ ఆరు వాళ్ళు ఏ డేట్కి అలాట్ అయితే ఆ డేట్కి పోయి సరుకు
స్లాట్ ఏ రోజు రైతుకే తెలిసిపోతుంది. ఇరవై తొమ్మిది రావాలా, ముప్పై రావాలా, ముప్పై ఒకటి రావాలనేది రైతుకే తెలుస్తుంది. ఆ డేట్కే తెచ్చుకుంటాడు.
సార్, లాస్ట్ గతంలో జరిగిన సీసీ కొనుగోలులో కొంచెం అవుట్ అవకతవకలు జరిగాయి. అంటే అమౌంట్ కటింగ్ కానీ లేబర్ చార్జెస్ కానీ ఇవన్నీ జరిగాయి. మీరు పట్ల ఏమైనా చర్యలు తీసుకోబోతున్నారా రైతుల తరఫున?
ఇది గతం జరిగిన అవకతవకల గురించి మేము చెప్పలేము కానివ్వండి. యాక్చువల్గా ఏమంటే రైతు సౌలభ్యం కోసమే కపాస్ కిసాన్ యాప్ పెట్టింది. ఎందుకంటే లాస్ట్ టైం మీరు అన్నట్టుగా ఒకేసారి రెండు వందల మంది వస్తారనుకోండి, సరుకు నిలిచిపోతుంది, కొనుగోలు లేట్ అవుతుంది, అయితే కాదు. కాబట్టి రైతు ఇన్ టైంలో ఇంటికి పోవాలా, సఫర్ కాకూడదనే ఉద్దేశంతో లిమిట్ పెట్టారు. అందుకే స్లాట్ బుకింగ్ కూడా పెట్టింది.
నా భార్య మార్కెట్ యార్డ్ వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు. ఈరోజు ఈ ఇక్కడ వాయిస్ ఇవ్వడం ఏమంటే, రేపు సీసీఐ ద్వారా ఎల్లుండి నుంచి ప్రారంభమవుతుంది కొనుగోలు. రేపటి రోజు పూజా కార్యక్రమం చేస్తారు. ఎవరైనా రైతులు వచ్చి సీసీఐకి అమ్ముకున్నా దలుచుకుంటే ప్రతి ఒక్క రైతు కిసాన్ యాప్ ద్వారా యాప్ కిసాన్ యాప్ ద్వారా ఫీడింగ్ చేసుకొని, అలాగే ఏవైతే జిన్నింగ్ ఫ్యాక్టరీ ఇస్తారో ఆ ఫ్యాక్టరీ దగ్గర పోయి మీ యొక్క నాణ్యమైన సరుకును అమ్ముకోవచ్చు. సీసీఐ ధర అందరికీ తెలిసిందే. మొదటి ధర నాణ్యమైన సరుకుకు ఎనిమిది వేల నూట పది రూపాయలు ఉంది. అలాగే ఆ మాయిశ్చరు ఏ విధంగా ఉందో పాయింట్ల ద్వారా దాన్ని తక్కువ చేసి ఎనిమిది మాయిశ్చర్ నుంచి పన్నెండు మాయిశ్చర్ వరకు తీసుకొనడం జరుగుతూ ఉంది. ఈ ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క రైతు సద్వినియోగం చేసుకోవాలని వ్యవసాయ మార్కెట్ ద్వారా మేము తెలపడం జరుగుతూ ఉంది.
సార్, రైతుల సరుకు ఎప్పటి నుంచి మూవ్ చేయాలంటారు ఫ్యాక్టరీ?
ముప్పైవ తారీఖు నుంచి వస్తే బాగుంటుంది. ఎందుకంటే రేపటి రోజు పూజా కార్యక్రమం ఒకటే ఉంటుంది. ఎల్లుండి నుంచి ముప్పైవ తారీఖు నుంచి వస్తే ఆఫీసర్లు త- త- మే- వచ్చిన రైతులకి స్పందించి యాప్ ద్వారా చే- ఫీడింగ్ చేసుకొని ఎల్లుండి నుంచి తీసుకొని వస్తే, నాణ్యమైన సరుకు తీసుకొని వస్తే సీసీఐ ద్వారా కొనుగోలు జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క రైతు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
పేరు సార్?
నా పేరు జిందే శంకర్, ఆదోని వ్యవసాయ మార్కెట్ చైర్మన్ గారి భర్తను.